హాయ్ అండి, welcome back to happy recipes. నేను మీ స్వప్నని. ఈరోజు వీడియోలో చాలా సింపుల్గా ఆలు టమాటా కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలనేది చూపిస్తున్నానండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితే, చేసుకోవడం కూడా చాలా ఈజీ. రోటీ, రైస్, చపాతీ, పులావ్ దేంట్లోకైనా కూడా చాలా బాగుంటుంది. ఈవెన్ పిల్లలైనా చేయగలుగుతారండి. తక్కువ టైంలో ఎక్కువ టేస్ట్తో ఉంటుంది. సింపుల్గా అయిపోయే ఈ రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. లేట్ చేయకుండా ప్రాసెస్ ఏంటనేది చూసేయండి. మరి ఇక్కడ నేను ఉడకబెట్టుకున్న ఆలును ఒక 5 తీసుకున్నానండి. గ్రాములలో చెప్పాలంటే 300 గ్రాములు ఉంటాయండి ఆలు. ఇలా పొట్టు తీసేసుకొని పెట్టుకుందాము. అలాగే ఒక పావు కేజీ టమాటాను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్నాను. 2 ఉల్లిపాయలను కూడా చిన్నగా కట్ చేసుకున్నాను. ఉల్లిపాయ తక్కువ తీసుకోవాలండి. ఇప్పుడు అవి రెడీ అయిపోయాయి కదా. నెక్స్ట్ స్టవ్ పైన ప్యాన్ పెట్టుకోవాలి. కొంచెం మందంగా ఉన్న ప్యాన్ పెట్టుకోవాలండి. నేనైతే ఇక్కడ నాన్ స్టిక్లో చేస్తున్నాను. ఇప్పుడు దాంట్లోకి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక నెక్స్ట్ దీంట్లోకి కొంచెం స్పైసెస్ వేసుకుంటున్నాను. కొద్దిగా దాల్చిన చెక్క, 3 లవంగాలు, 2 యాలకులు వేసుకుంటున్నాను. అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర కూడా వేసుకొని ఇవి కొంచెం వేగినాక నెక్స్ట్ దీంట్లోకి ఉల్లిపాయలు కట్ చేసి పెట్టుకున్నాం కదా, వీటిని వేసేసుకోవాలి. ఈ ఉల్లిపాయలను ఆయిల్లో కలిపేసుకొని ఉడకనివ్వాలి. ఉల్లిపాయ కొంచెం మగ్గాలన్నమాట. ఉల్లిపాయ ఉడికే వరకు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉడికించుకోవాలండి. చూడండి, ఇలా కొంచెం ఒక 80% వరకు ఉల్లిపాయ ఉడికింది అంటే నెక్స్ట్ దీంట్లోకి ఒక 2-3 పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఇలా కలుపుకోవాలి. ఆయిల్లో కొంచెం ఉడికించుకోవాలి. అలా అయితే పచ్చివాసన పోతుంది కాబట్టి ఒకసారి మొత్తం కలిపేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసినప్పుడు ఎప్పుడైనా లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలండి. మూత తీసి ఒకసారి కలుపుకొని నెక్స్ట్ దీంట్లోకి టమాటాలను వేసేసుకోవాలి. టమాటాలను ఇలా చిన్నగా కట్ చేసుకోవాలండి. ఇలా కట్ చేసుకోవడం వల్ల ఉడకడం తొందరగా ఉడుకుతాయి. ఈ టమాటా తొందరగా ఉడకడం కోసం ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా ఉప్పు వేసుకుందాము. ఇలా ఉప్పు వేయడం వల్ల టమాటా అనేది తొందరగా మగ్గుతుంది. మనకి ఇలా పీసెస్ లాగా ఉండొద్దు, మెత్తగా ఉడికిపోవాలి. కాబట్టి అంత బాగా కలిపేసుకొని మూత పెట్టేసి ఒక 3 నిమిషాల పాటున ఉడికించుకోవాలండి. టమాటా మొత్తం మగ్గే వరకు ఉడికించుకోవాలి. మధ్య మధ్యలో కలుపుతూ మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోవాలి. చూడండి, ఇక్కడ టమాటా మీకు చూస్తేనే తెలిసిపోతుంది కదా, టమాటా మొత్తం ఉడికిపోయింది. ఒకసారి బాగా కలుపుకోవాలి. అందుకే కొంచెం మందంగా ఉండే గిన్నెలో చేసుకోవాలి దీన్ని, లేదంటే అడుగు పట్టేస్తుంది. ఒకసారి ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి పసుపు, అలాగే మీరు తినే కారాన్ని బట్టి కారం యాడ్ చేసుకోండి. నెక్స్ట్ 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకుంటున్నాను. కొద్దిగా గరం మసాలా వేసుకుంటున్నాను.
ఇవన్నీ వేసుకున్నాక కొంచెం కరివేపాకు వేసేసుకొని ఈ మసాలా అంతా వాటికి పట్టేలాగా కలిపేసుకోవాలి. చూడండి, ఇలా వీడియోలో కనిపిస్తుంది కదా, ఇలా కలుపుకోవాలన్నమాట. మసాలా మొత్తం టమాటాకు పట్టేలాగా బాగా కలుపుకొని మూత పెట్టేసి లో ఫ్లేమ్లోనే ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఎక్కువ అవసరం లేదండి, ఒక 2 నిమిషాల పాటు ఉడికించుకుంటే మసాలా అంతా టమాటాకు పట్టి ఇలా ఆయిల్ అనేది పైకి వస్తుంది. ఇప్పుడు ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక నెక్స్ట్ దీంట్లోకి ఆలు వేసేసుకోవాలి. మనం ఆలు పొట్టు తీసి పెట్టుకున్నాక దాన్ని కొంచెం పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకోవాలండి, మరీ చిన్నగా కట్ చేయొద్దు. ఇలా వీడియోలో చూపిస్తున్నట్టు ఈ సైజులో కట్ చేసుకోవాలి. ఇప్పుడు మొత్తం ఆలుని దాంట్లోకి వేసేసుకొని ఈ టమాటా మసాలా అంతా ఆలుకు పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్నాక ఇప్పుడు లో ఫ్లేమ్లోనే పెట్టేసుకొని మూత పెట్టేసి ఒక నిమిషం పాటు ఉడికించుకోవాలి. ఫ్లేమ్ను మాత్రం లో ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి. ఇక్కడ ఒక నిమిషం తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆలు కూడా మసాలా అంతా పట్టింది కదా. ఒకసారి కలిపేసుకొని ఇప్పుడు మనము గ్రేవీకి తగ్గట్టు వాటర్ని యాడ్ చేసుకోవాలి. నేనైతే ఇక్కడ ఒక హాఫ్ గ్లాస్ వాటర్ యాడ్ చేస్తున్నానండి. మరీ ఎక్కువ వాటర్ వేసి లూజ్గా చేయొద్దు curry, కొంచెం తిక్కుగానే ఉండాలి, అప్పుడే టేస్ట్ బాగుంటుంది. ఇలా హాఫ్ గ్లాస్ వాటర్ వేసేసుకొని మొత్తం అంతా బాగా కలిసేలాగా కలుపుకొని మూత పెట్టేసి ఒక 3 నుంచి 4 నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఒకవేళ మీరు హై ఫ్లేమ్లో కనుక ఉడికించుకుంటే దగ్గరే ఉండి కలుపుకుంటూ ఉడికించుకోవాలండి, లేదంటే మీడియం ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. నేను ఇక్కడ ఒక 3 నిమిషాల తర్వాత చూపిస్తున్నాను చూడండి, ఆయిల్ అంతా పైకి వచ్చింది కదా. ఇలా వచ్చిందంటే మన curry అనేది రెడీ అయిపోయినట్టే. ఇప్పుడు ఒకసారి మొత్తం కలిపేసుకొని నెక్స్ట్ దీంట్లోకి మెయిన్ ఇంగ్రీడియంట్ అండి, దీంట్లో టేస్ట్ వచ్చేది దీంతోనే ఒక టేబుల్ స్పూను కసూరి మేతిని తీసుకొని ఇలా చేతితో నలుపుకొని వేసుకోవాలి. ఇది ఇలా నలగాలి అంటే కొంచెం పచ్చితనం ఉంటుంది కదా, పెనం పైన వేస్తే ఈజీగా క్రిస్పీగా అవుతుందండి. అప్పుడు చేతిలో వేసుకొని ఇలా నలుపుకొని వేసుకోవడమే. దీంట్లో కసూరి మేతి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది. ఇది ఒకసారి కలిపేసి మూత పెట్టి ఒక నిమిషం పాటు ఉడికించుకుంటే సరిపోతుంది. ఒక నిమిషం తర్వాత మూత తీస్తే curry చూడండి, మనకు curry అనేది పర్ఫెక్ట్గా రెడీ అయిపోయినట్టే. గ్రేవీ కూడా పర్ఫెక్ట్గా ఉంది కదా. మనము కసూరి మేతి వేయడం వల్ల మంచి టేస్ట్ వస్తుంది, అలాగే మంచి స్మెల్ కూడా వస్తుందండి. ఇందులో కొంచెం టేస్ట్ చూసి ఉప్పు పడుతుందని వేసుకుంటున్నాను. మీరు కూడా ఈ టైంలో టేస్ట్ చూసి ఉప్పు వేసుకోండి. ఫైనల్గా కొత్తిమీర వేసేసుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకొని ఇదంతా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. curry అనేది రెడీ అయిపోయిందండి. సర్వ్ చేసుకోవడమే. దీన్ని దేంతో తిన్నా కూడా చాలా బాగుంటుంది. వేడి వేడి అన్నంతో తిన్నా కూడా చాలా బాగుంటుందండి. పిల్లలకు లంచ్ బాక్స్లో పెట్టడానికి కూడా చాలా సింపుల్గా అయిపోతుంది కదా. సింపుల్గా చేసుకుని ఈ curry రెసిపీని తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేశాక మీకు ఎలా కుదిరింది అనేది కూడా మీ ఫీడ్బ్యాక్ని పెట్టండి. అలాగే వీడియో నచ్చిందా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. పక్కనే ఉన్న బెల్ బటన్ని కూడా యాక్టివేట్ చేసుకోండి. యాక్టివేట్ చేసుకుంటేనే నేను న్యూ రెసిపీ పెట్టగానే మీకు నోటిఫికేషన్ వెంటనే అందుతుంది. Thank you for watching. మరో మంచి వీడియోతో మళ్ళీ మీట్ అవుదాం.